సేమ్ టు సేమ్ కాశీలాగే ఫీల్ వచ్చే ప్రదేశం అయితే ఉత్తరాఖండ్లో ఉత్తరకాశీ అండి. ఉత్తరకాశీ విశ్వనాథ మందిరాన్ని మీకు నేను చూపించాను. అక్కడ ఉండే త్రిశూలాన్ని మీకు నేను చూపించాను. ఇప్పుడు గంగమ్మను చూపిస్తున్నాను. భాగీరథిగా అమ్మ ఇక్కడ పూజలు అందుకుంటూ ఉన్నారు. మనకి కాశీలో ఎలా అయితే మణికర్ణిక అలాగే కేదార్ ఘాట్ మనం చూస్తామో, అక్కడికి వెళ్ళి పిండ ప్రదానాలు చేయడము, అదేవిధంగా గంగా హారతి సాయంత్రం అయితే ఎలా అయితే ఇస్తారో ఎగ్జాక్ట్గా ఇక్కడ కూడా ఉత్తరకాశీలో విశ్వనాథ మందిరం దగ్గర సిక్స్ అవ్వంగానే భాగీరథి నది ఒడ్డుకు వచ్చేస్తే మణికర్ణిక ఘాట్ దగ్గర మనకి స్వామివారికి విశేషమైనటువంటి గంగాహారతి అమ్మవారికి ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక్కడ భాగీరథి అమ్మకిచ్చేటువంటి హారతిని స్వహస్తాలతో మనమే ఇవ్వొచ్చండి. సంకల్పంతో పండితులైతే పూజను ప్రారంభిస్తారు. ఆ తర్వాత మొత్తం హారతులన్నీ కూడా భక్తుల చేత ఇప్పించడం అనేది ఉత్తరకాశీలో గంగానది ఒడ్డున ఉన్నటువంటి అమ్మకిచ్చే హారతిలో ప్రత్యేకత. కాబట్టి ఈసారి చార్ధామ్ యాత్ర చేస్తే మాత్రం ఉత్తరకాశీ వెళ్ళడం కానీ, స్వామివారిని దర్శించుకోవడం కానీ, సాయంత్రం ఈ హారతికి రావడం కానీ మర్చిపోకండి.